అందరికీ నమస్కారం. నేను Priya, welcome to Teja news.
Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు మండలంలో రైతులకు యూరియా అందక తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ సమస్యపై బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు ఆదేశాల మేరకు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్, దిండిగాల రాజేంద్ర, కామిపల్లి కృష్ణప్రసాద్, దేవిలాల్ తదితరులు కలిసి వ్యవసాయ అధికారికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ యూరియా లభ్యం కాక పంటలు ఎండిపోతున్నాయి. బ్లాక్ మార్కెట్ దందా ఆపి అవసరమైనంత యూరియా రైతులకు పారదర్శకంగా అందించాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల పట్టణ నాయకులు, మహిళా కమిటీ, యువజన నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సోదరుడు రమేష్ గారు, నేటి ఈ బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి ఈ ధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇల్లెందు నియోజకవర్గ ఇన్ఛార్జ్ హరిప్రియ నాయక్ గారు, అదేవిధంగా వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులైనటువంటి అన్నదమ్ములకు, అక్కా చెల్లెళ్లకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల గోస వర్ణనాతీతంగా ఉంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణ కేంద్రంలో ప్రజలు, రైతాంగం యూరియా దొరకక రోజు అర్ధరాత్రులు, అపరాత్రులు పడుకొని యూరియా తీసుకోవాల్సిన దుస్థితి ఏర్పడ్డది. దీనికి కారణం ఏంటంటే కేవలం పరిపాలన మీద పట్టు లేక, అవగాహన లేక, ఒక సమగ్రమైన ప్రణాళిక లేకనే ఈ విధమైనటువంటి పరిస్థితులు దాపరించినాయని చెప్పి మేము భావిస్తున్నాం. కేసీఆర్ గారి 10 సంవత్సరాల పరిపాలన స్వర్ణయుగం, ముఖ్యంగా రైతు రాజ్యం. రైతులకు కావలసినంత అన్ని ఏర్పాట్లు సకాలంలో చేసి విత్తనాలు కానీ, ఎరువులు కానీ, అదేవిధంగా పంట పెట్టుబడి కానీ, లేకపోతే రైతు బీమా కానీ, రైతు భరోసా కానీ ఇవన్నీ ఇచ్చి ఆదుకున్నది కేసీఆర్ గారి ప్రభుత్వం. అటువంటి ప్రభుత్వాన్ని ఇవాళ మనం ఓడగొట్టుకున్నాం. దేశానికి, రాష్ట్రానికి కూడా కేసీఆర్ గారి పరిపాలన శ్రీరామ రక్ష అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రజానీకం తెలియజేస్తూ, ముఖ్యంగా జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు రేగా కాంతారావు గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి 22 మండలాల్లో రైతాంగం పక్షాన ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పోరాటం జరుగుతుంది. రైతులు కూడా ఆలోచించాలి, గతం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఇప్పటి పరిస్థితుల్లో మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేది అర్థం చేసుకోవాలి. ఇటువంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితుల్లో రైతాంగం ఉన్నదంటే దానికి కారణం ఎవరో కూడా మనం అందరం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.
మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తున్నాం, మీకు చేత కాకపోతే పరిపాలన నుండి తప్పుకోండి, సమర్థవంతమైనటువంటి నాయకులు పరిపాలకులుగా వస్తారు. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఆలోచించి ఇటువంటి అసమర్థ ప్రభుత్వాన్ని వెంటనే దింపే వరకు రైతాంగానికి అందరికి కూడా యూరియా సకాలంలో కావాల్సినంత సప్లై చేసేంత వరకు కూడా మేము రైతుల పక్షాన ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
రైతుల్ని అనేక విధాలుగా మోసం చేశాడు. రుణమాఫీ పూర్తిగా చేస్తా, రైతు బంధు 15,000 ఇస్తా ఎకరానికి, రైతు బీమా ఇస్తా, రైతులు ఏది అడిగితే అది చేసి పెడతా, రైతుల కోసం నేను ఏదైనా చేస్తా అని ఆ రోజు మాటిచ్చి 2 లక్షల రుణమాఫీ చేయలే. రైతు బీమా ఇప్పటికీ అది పక్కకు పడేశారు. రైతు భరోసా, ఆ రైతు భరోసా ఎకరానికి 15,000 ఇస్తా అని 4 దఫాలు ఇవ్వాల్సింది 2 దఫాలు ఇచ్చి ఎగనామం పెట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. స్థానికంగా రైతులు అప్పులు చేసి పెట్టుబడుల కోసం రకరకాలుగా వడ్డీ వ్యాపారస్తుల దగ్గర డబ్బులు తెచ్చి విత్తనాలు వేసి పంటకు కావలసినటువంటి ఎరువులు అందించే విషయంలో ముందు చూపు లేనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రైతులు అడిగినటువంటి యూరియా గాని, డిఏపి గాని రకరకాల ఫెర్టిలైజర్స్ ని అందుబాటులో ఉంచాల్సిన బాధ్యత స్థానిక వ్యవసాయ మంత్రి గాని ముఖ్యమంత్రికి గాని ఒక 6 నెలల ముందు ప్రణాళిక లేకుండా చేయటం వల్ల ఈ రోజు రైతులు అష్ట కష్టాలు పడతా ఉన్నారు. రైతులు అడుగుతున్నట్టు యూరియా ఇవ్వటం చేతగాక పైన ప్రభుత్వాలు ఇవ్వట్లేదు, బీజేపీను బీఆర్ఎస్ ఒకటైందని తప్పించుకునే మాటలు, రైతులకు ఇచ్చిన హామీలు ఏది నెరవేరటం చేతగాక రేవంత్ రెడ్డి గారు కాళేశ్వరం కూలిపోయింది, ఇంకో పని అయింది, కేసులు చేస్తా, అరెస్టులు చేస్తా, బ్లాక్మెయిల్ చేస్తా, ఈ ఆలోచనతో బతుకుతా ఉన్నాడు. అదేవిధంగా సోదరులారా, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక రైతాంగాన్నే కాదు అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసింది. మహిళల్ని గాని, విద్యావంతుల్ని గాని, నిరుద్యోగులకు గాని, కార్మికులకు గాని, మెయిన్ ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఇప్పుడు చెంపలు పట్టుకుంటారు, వాళ్ళ చెంపలు వాళ్ళు బాదుకుంటారు. ఇది వాస్తవం. చెప్పింది ఒకటి, చేసేది ఒకటి. ముఖ్యంగా ఈ దేశానికి రాష్ట్రానికి వెన్నుముక రైతు. రైతుకు కావాల్సిన సౌకర్యాలు అందించిన ప్రభుత్వం ఉన్నా ఒకటే, ఊడినా ఒకటే. అది గుర్తించుకొని రాబోయే రోజుల్లో రైతాంగం కోసం, రైతుల పట్ల ఏ అన్యాయం జరిగినా భారత రాష్ట్ర సమితి ముందుండి రైతులకు న్యాయం జరిగే విధంగా పార్టీ పరంగా అందరం ఏకతాటిపై ఉండి ప్రజల కోసం, రైతాంగం కోసం, యావత్ తెలంగాణ ప్రజల కోసం వాళ్ళకు జరిగే అన్యాయాన్ని ఎదిరించి కాంగ్రెస్ పార్టీ మెడల్ వంచైనా ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చేదాకా ఖచ్చితంగా పోరాటం చేస్తాం. రాబోయే రోజులు భారత రాష్ట్ర సమితిదే ప్రజలకు గాని ప్రభుత్వానికి గాని ఖచ్చితంగా ప్రజలకు న్యాయం జరిగే విధంగా రాబోయే రోజుల్లో ఈ పార్టీ ప్రజలకు అండగా ఉంటుంది, రైతులకు అండగా ఉంటుందని ఈ అవకాశం ఇచ్చిన ఇల్లందు పట్టణ టౌన్ పార్టీకి, మండల పార్టీకి ప్రత్యేక ధన్యవాదాలు.